హాయ్ అండి, నమస్తే. గోంగూర చికెన్ చేస్తున్నాను. రెండు కట్టల గోంగూర ఉడకబెట్టుకుని ఇలా మెదపేసుకున్నానండి మెత్తగా. అరకిలో చికెన్ తీసుకున్నానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. ఇందులో ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి కలిసి ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నానండి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను మీకు. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకున్నానండి. ఇది హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అవుతుంది కదండి, పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. చూడండి, మొత్తం వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇది పచ్చివాసన పోయేంతవరకు వేగాలండి. దీనిపైన మూత పెట్టేసుకుందాం. మూత తీసుకొని చూద్దామండి ఒకసారి. చూడండి, వేగుతుంది కదా. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం. వేగుతుంది కదండి, ఇందులోనే చికెన్ కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కలుపుకుంటున్నాం కదండి. ఇందులోనే కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. సాల్ట్ వేసి కలిపేసుకున్నాం కదండి. ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం. అలాగే ఇందులో చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇది మొత్తం కలుపుకుందాం. చూడండి, పసుపు వేసుకొని కలుపుకున్నాం కదా, దీనిపైన మూత పెట్టేసుకొని కొంతసేపు మగ్గనిద్దాం. మగ్గుతున్నాయి కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూడండి, ఒకసారి మనం గోంగూర వేస్తున్నాం కదండి, కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను మూడు స్పూన్లు కారం వేసానండి. ఇప్పుడు కలిపేసుకున్నాను. చూడండి, కారం వేసుకొని కలిపేసుకున్నాం కదా, ఇందులోనే కొద్దిగా వాటర్ పోసుకున్నాం. ఇది కొంతసేపు ఉడకాలండి. ఉడుకుతుంది కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూడండి, ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఒకసారి చూద్దామండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. దగ్గరికి అయింది కదా, ఇందులోనే మనం ఉడకబెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం ఇదంతా. చూడండి, గోంగూర వేసి కలిపేసాను. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని సన్న ఫ్లేమ్లో మగ్గించుకుందామండి దీన్ని. ఒకసారి చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది కదా. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాం. వేసుకున్నాం కదండి, ఇది మొత్తం కలుపుకుందాం.
ధనియాల పొడి, గరం మసాలా వేసాం కదండి. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఒకసారి చూద్దామండి అయిపోయిందేమో. చూడండి, అయిపోయింది. ఒకసారి ఎంతో సింపుల్గా ఉండే గోంగూర చికెన్ కర్రీ అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.